సింగరేణి నిరుపయోగ ఓపెన్ కాస్ట్ల నుంచి జల విద్యుత్పత్తికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు సింగరేణి CMD బలరాం నాయక్ స్పష్టం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి ఏరియాను బలరాం పరిశీలించారు. సింగరేణి ఆసుపత్రిలో కార్మికులకు అందుతున్న వైద్య సేవలు, అందుబాటులో ఉన్న పరికరాల గురించి ఆరా తీశారు. ఉదయం సౌర విద్యుత్, రాత్రి వేళల్లో జల విద్యుత్పత్తి చేసేందుకు చర్యలు చేపట్టామని వివరించారు. తక్కువ ధరకే కరెంటు ఉత్పత్తి చేసే అవకాశం కలుగుతుందన్నారు.
మనం అబాండన్డ్ ఓసీలో హైడ్రో పవర్ జనరేషన్ కోసము pumped storage hydro plant అనేది కొత్త కాన్సెప్ట్ వచ్చింది. దీనివల్ల ఏంటంటే మనకు డే టైంలో సోలార్ అందుబాటులో ఉంటుంది. నైట్ టైం మనము దాదాపు ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 10 రూపాయల కంటే ఎక్కువకి మనము పర్ యూనిట్ కాస్ట్ కొంటున్నాము. ఇదే కనుక పిఎస్పి ప్లాంట్ కనుక మనము ఇక్కడ కడితే నైట్ పూట పీక్ అవర్స్లో హైడ్రో పవర్ జనరేషన్ ఉంటుంది. డే టైంలో ఈ వాటర్ని అప్పర్ రిజర్వాయర్ అంటే పైన ఒక రిజర్వాయర్ కట్టేసేసి సోలార్ ద్వారా ఆ వాటర్ని లిఫ్ట్ చేసేసి నైట్ టైంలో హైడ్రో పవర్ జనరేషన్ చేయడం కాస్ట్ ఒక ఫర్మ్ డిస్పాచ్ అనేది ఉంటుంది.